Hi friends, welcome back to our channel Sunita Home. చూసారా గులాబీలు ఎంత బాగా పూసాయో? మీకు ఒకసారి చూపించాను కదా, మళ్ళీ ఆకులన్నీ తీసిన తర్వాత బాగా పూస్తాయి చూపిస్తానని. చూడండి ఇగో మొగ్గలు, పువ్వులు, ఇంకో పువ్వు చాలా బాగా పూసేయండి. ఇగోటి చిగురు చూసారా ఎంత బాగా వస్తుందో, ఇది చిగురు. మనం ఇలా ముదిరిపోయిన ఆకులన్నీ తీసుకోవాలి. తీసుకుంటే మళ్ళీ మనకి చిగురు చూసారా, ఈ ముదిరిపోయిన ఆకులన్నీ తీసేస్తే మనకి చిగురు వస్తుంది. వీటికి ఈ కొమ్మకి తీయలేదులా ఉంది చూసారా, ఈ కొమ్మకి చిగురు ఎక్కడ రాలేదు. మనం ఈ కొమ్మ తీస్తున్నాను కదా ఇప్పుడు, నెక్స్ట్ దీనికి చిగురు వస్తుంది. చూసారు కదా, ఈరోజే మళ్ళీ 2 కొమ్మలు కొన్నాను. చూసారా గులాబీలు నర్సరీలో బాగుంది కలరు. దీనికి ఏమి ఇవ్వాలో చూపిస్తాను. ఫస్ట్ ఈ మట్టి అంతా ఇలాగ చూసారా, చాలా లూజుగా ఉంది మట్టి, ఇలాగంటే ఇదవుతుంది, చాలా అల్కాగా ఉంది. ఇందులో 2 బంతి మొక్కలు వేసి చూసారా, తీయలే ఉంచాను. ఇప్పుడు ఈ గులాబీ మొక్కలకి ఈ చిగురు వచ్చింది చూసారా, ఇలా చిగురు వస్తున్న స్టేజ్లోని పువ్వులు అవి కూడా పూసేస్తున్నాయి. అయిపోయి స్టేజ్ అయిపోయింది. ఇప్పుడు దీనికి ఏమి ఇవ్వాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి, చూపిస్తాను. చూసారు కదా, ఇది వేపిండి. చూసారా వేపిండి ఇది ఎగ్ సెల్స్ అండి, కొంచెమే ఉంది వేసాను, అవసరం లేదు వేసాను నేను, కొంచెం వేసుకున్నా పర్వాలేదు. ఇవి ఏంటనుకుంటున్నారు, నువ్వులండి పొడి, నువ్వుల పొడి చూసారా. నెక్స్ట్ ఇది టీ పొడి చూసారు కదా, ఇది వేపపిండి అండి, టీ గుండ, ఇది నువ్వుల పొడి. గులాబీ మొక్కలకి మనం ఇలాగా నెలకొకసారి ఇచ్చామంటే ఇందులో ఎప్సమ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. ఎప్సమ్ సాల్ట్ నేను తేలేదు, కింద నుండి పోయింది, మర్చిపోయాను, అందుకే ఈ మూడు కలిపి చేస్తున్నాను. చూసారు కదా, టీ పొడి, ఇది వేపపిండి, నువ్వుల పొడి, ఈ మూడు ఇలా మిక్స్ చేసుకుందాం.
ఈ మిక్సర్ మనం ఏ గులాబీ మొక్కలకు కాదు, మందారం మొక్కలకి, ఏ మొక్కలకైనా పువ్వుల మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. చాలా బాగా పువ్వులు, పెద్ద పెద్ద పువ్వులు పూస్తాయి. చూడండి, ఇప్పుడు కొంచెం వేసి ఇచ్చుకుందాం. చూసారా, ఇది గులాబీ మొక్కని, దీనికి ఇచ్చుకుందాం. కొంచెం కొంచెం ఒక్కొక్క స్పూన్ ఇచ్చుకుంటే చాలు. ఇక మనం ఈ పువ్వులు చెట్టుకి ఇస్తున్నాను. ఇంకోటి మనం మొత్తం లూజ్ చేసాం కదా మట్టి, చూడండి మొత్తం లూజ్ చేసిన మట్టి కదా, ఇందులోనే కలిపేసాను. చూసారు కదా, చాలా సింపుల్ అండి. గులాబీలు చూసారు ఎంత బాగా పూసాయో. చూసారు కదా, అన్ని గులాబీ మొక్కలకే కాదండి, ఇగో మొరంకి కూడా ఇచ్చుకోవచ్చు. ఏ మొక్కకైనా వేసుకోవచ్చు. బాగా ఆకులు వచ్చి పువ్వులు పోస్తాయి. మొరం అయితే బాగా పెద్దది అవుతుంది, బాగా హెల్తీగా ఉంటుంది. మనం చూసారు కదా, ఈ గులాబీ మొక్కకి వేసాం కదా, ఇప్పుడు కొంచెం వాటర్ ఇచ్చుకోవాలి. మనం ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా కంపల్సరీ కుండీ ఫుల్గా వాటర్ వేయాలండి. అలాగే వేస్తేనే చూసారా, వాటర్ ఇలా వెంటనే వెంటనే వెళ్ళిపోతేనే మనకి మొక్క హెల్తీగా ఉన్నట్టు. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.